Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఇంట్లో తులసి మొక్క ఉన్న ప్రతి ఒక్కరూ పాటించవలసిన కొన్ని నియమాల గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. హిందూ మతంలో తులసి మొక్కను పూజ్యమైనదిగా, చాలా ప్రత్యేకమైనదిగా భావిస్తారు. తులసి మొక్క లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. తులసి మొక్క విష్ణువుకు చాలా ప్రీతికరమైనది. అందుకే దీనిని తులసి మొక్క అని, హరిప్రియ అని కూడా అంటారు. ప్రతి ఇంట్లో ఒక తులసి మొక్క ఉంటుంది. దానికి నిత్యం పూజలు చేస్తూ ఉంటారు. నిత్యం తులసికి నీరు పోసి పూజించిన ఇళ్లల్లో ఎల్లవేళలా ఆనందం, ఐశ్వర్యం ఉంటాయని, లక్ష్మీదేవి నివసిస్తుందని నమ్మకం. అంతేకాదు, తులసి ఆకుల్లో ఎన్నో ఔషధ గుణాలున్నాయి. తులసి మొక్కను పూజించటం మరియు ఇంట్లో ఉంచటం ద్వారా అన్ని రకాల ప్రతికూల శక్తులు ఇంట్లో నుండి పారిపోతాయి. తులసి మొక్కను క్రమం తప్పకుండా పూజించటం వల్ల అన్ని రకాల కోరికలు నెరవేరుతాయి. తులసి మొక్కలో ముక్కోటి దేవతలు నివసిస్తారని నమ్ముతారు. తులసిని పూజించటం వలన దేవీ దేవతలు సంతోషిస్తారు. ఆర్థిక ఇబ్బందులు, పేదరికం, ప్రతికూల శక్తులు ప్రతి ఇంట్లోకి ప్రవేశించటం సర్వసాధారణమని నమ్మకం ఉంది. అయితే ఇంట్లో తులసి మొక్కను నాటటం, నిత్యం పూజలు తప్పకుండా చేయటం వల్ల అన్ని రకాల కోరికలు నెరవేరుతాయి. తులసి మొక్కకు పూజ చేసేటప్పుడు జపించవలసిన మంత్రం: తులసి మొక్కకు నీళ్లు పోసి ఉదయం సాయంత్రం దీపం వెలిగించటం వల్ల ఇంటికి ఆనందం, శ్రేయస్సు లభిస్తుంది. లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువుల అనుగ్రహం లభిస్తుంది. తులసి పూజ సమయంలో తులసి మంత్రాన్ని పఠిస్తే అన్ని రకాల ఆర్థిక సమస్యలు దూరమవుతాయి. మంత్రం: మహాప్రసాద్ జనని సర్వ సౌభాగ్యవర్ధిని ఆది వ్యాధి హరనిత్యం తులసీత్వం నమస్తుతే. తులసి పూజ సమయంలో ఈ విషయాలను గుర్తుంచుకోండి. ఏకాదశి, ఆదివారం, గ్రహణం రోజు, సంక్రాంతి రోజు సాయంత్రం వేళల్లో తులసి దళాలను తీయకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. తులసి మొక్క నుండి దళాలను తీసే సమయంలో ఎప్పుడూ గోళ్లను ఉపయోగించకూడదు. వాటిని వేళ్ల చివరలను మాత్రమే ఉపయోగించి తెంచాలి. శ్రీ మహావిష్ణువు, శ్రీకృష్ణుడు, హనుమంతుని పూజ సమయంలో తులసి దళాలను ఉపయోగించాలి. శివుడు, గణేశుని పూజలో తులసి ఆకులను ఉపయోగించటం నిషేధించబడింది. కాబట్టి పొరపాటును కూడా వారికి తులసి ఆకులను సమర్పించకూడదు. స్నానం చేయకుండా తులసి మొక్కను తాకకూడదు. ఇలా చేయటం వల్ల మొక్క ఎండిపోతుంది. అందుకే స్నానం చేసిన తర్వాతే తులసి మొక్కను తాకాలి. తులసి పూజ యొక్క ప్రాముఖ్యత: హిందూ మతంలో తులసి మొక్కను చాలా పవిత్రంగా భావిస్తారు. దీన్ని ఇంట్లో నాటటం, పూజించటం శుభప్రదంగా భావిస్తారు. తులసిని పూజించటం వల్ల అనేక ప్రయోజనాలు కలుగుతాయి. తల్లి లక్ష్మీ తులసి మొక్కలో నివసిస్తుందని నమ్ముతారు. అందుకే దీన్ని పూజించటం వల్ల ఇంట్లో ఐశ్వర్యం కలుగుతాయి. తులసి మొక్క నెగిటివ్ ఎనర్జీని దూరం చేసి ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని నింపుతుంది.
తులసి దళాల్లో ఔషధ గుణాలు ఉన్నాయి. వీటిని తీసుకోవటం వల్ల అనేక వ్యాధుల నుంచి ఉపశమనం లభిస్తుంది. తులసి విష్ణువు, లక్ష్మీదేవి ఇద్దరికీ చాలా ప్రియమైనది. అందువల్ల దీనిని పూజించటం ద్వారా శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. తులసిని పూజించటం వల్ల ఆధ్యాత్మిక వికాసానికి దారితీస్తుంది. మనసు ప్రశాంతంగా ఉంటుంది. కొన్నిసార్లు తులసి మొక్క ఎండిపోతుంది. కొంతమంది ఏం చేస్తారంటే ఎండిన మొక్కను తీసేసి వెంటనే కొత్త మొక్కను నాటుతారు. కానీ మంచి రోజు చూసుకొని నాటితే చాలా మంచిది. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.